హైదరాబాద్ స్టోర్లలో జంబో ఆఫర్ను ప్రకటించిన రాయల్ ఓక్, 70% తగ్గింపు. బంజారాహిల్స్ ఇతర స్టోర్లలో ఎంచుకోవడానికి ఆకర్షణీయమైన ఫర్నిచర్, గృహాలంకరణ ఉత్పత్తుల శ్రేణిని అందిస్తుంది. ఆకర్షణీయమైన ఫంక్షనల్ ఫర్నిచర్లో అగ్రగామిగా ఉన్న రాయల్ ఓక్ ఫర్నిచర్ బంజారాహిల్స్, కూకట్పల్లి, అత్తాపూర్, రామచంద్రపురం, నేరేడ్మెట్, వనస్థలిపురం, హైదరాబాద్ స్టోర్లలో భారీ ఆఫర్ను ఆవిష్కరించింది. ఈ ఉత్తేజకరమైన అవకాశం కస్టమర్ల విస్తృత శ్రేణి ఫర్నిచర్, గృహాలంకరణ ఉత్పత్తులపై 70% తగ్గింపు, అద్భుతమైన తగ్గింపుతో తమ ఇళ్లను ఆధునీకరించుకునే అవకాశాన్ని అందిస్తుందని నిర్వాహకులు తెలిపారు.
ఉన్నాయి. 20 షోరూంలోని మీకు యాక్చువల్లీ ఈ ఆఫర్ లభిస్తుంది with finance and as well as card EMI also.
EMI.
Telugu రాష్ట్రాల్లో మాకు చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఈ ఆఫర్ వల్ల మాకు వినియోగదారులు చాలా పెరిగారు. మాకు 10 మిలియన్ ప్లస్ హ్యాపీ కస్టమర్స్ అయ్యారు ఇప్పుడు వరకుని. అండ్ ఈ ఆఫర్ యాక్చువల్లీ ఆంధ్ర అండ్ తెలంగాణలో ఆల్ 40 షోరూంలోని మీకు యాక్చువల్లీ లభ్యమవుతుంది. గుడ్ రెస్పాన్స్ వస్తుంది మాకు ఈ ఆఫర్ వల్ల. And thank you for all Telugu రాష్ట్రాల ప్రజలకు, వినియోగదారులకు.